ఈరోజు ఏదైతే వెంకటేశ్వరపురంలో జహీర్ వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ మిత్ర బృందం కలిసి NPL నారాయణ ప్రిమియర్ లీగ్ అని చెప్పి ఏదైతే క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించినారో నిజంగా చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. అదేవిధంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది రిమోట్ ఏరియా, నగరానికి చాలా దూరం ఉంటది. అదేవిధంగా ఇక్కడ ఈ మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో మనకు తెలియదు, కానీ జనరల్ గా ఎక్కడైతే పేదరికం ఉంటుందో అక్కడంతా బంగ్యాకు తాగేవాళ్ళు, రకరకాల వ్యసనాలకు బానిసలైన వ్యక్తులు ఉంటారని ఒక ప్రచారం జరుగుతుంది. కానీ అటువంటి ప్రాంతంలో యువతరానికి సరైన మార్గంలో పెట్టాలనే ఒక మంచి ఉద్దేశంతో ఏ విధంగా నారాయణ గారు అయితే విద్యా సంస్థల ద్వారా బిడ్డలకు విద్యావంతులు చేస్తున్నారో, అదే విధంగా యువతరానికి క్రీడల పట్ల ఆసక్తి కలిగించి వాళ్ళలో క్రీడా స్ఫూర్తిని నింపి వాళ్లకు వేరే చెడు వ్యసనాలకు దగ్గర కాకుండా జిల్లా స్థాయిలో ఒక టోర్నమెంట్ ఏర్పాటు చేసి ఆ టోర్నమెంట్ లో గెలుపొందిన వ్యక్తులకు 30,000, రన్నర్స్ కు 20,000 డబ్బులు ఇచ్చి ఏదైతే సాహసం జహీర్ వాళ్ళ సోదరులు, వాళ్ళ మిత్ర బృందం, తెలుగుదేశం కార్యకర్తలు చేసినారో నిజంగా దాన్ని మేమందరం కూడా హర్షిస్తున్నాము. ఎందుకంటే యువతరంలో ఎప్పుడైతే క్రీడా స్ఫూర్తి వస్తుందో అతని లోపల ఉన్న అహంకారం అణిగిపోద్ది. ఎవరైతే స్పోర్ట్స్ పట్ల ఆసక్తి చూపిస్తారో వాళ్ళలో అహంకారం ఉండదు. వాళ్ళలో ఏంటంటే ఏ సమస్యనైనా ఎదుర్కోవాలనే పోరాట పటిమ వస్తుంది. ఆ విధంగా ఇక్కడ ఉన్న యువతరాన్ని సరైన మార్గంలో పెట్టడానికి, అదే విధంగా సంక్రాంతి సెలవులు వచ్చినప్పుడు ఆ సెలవుల్లో బిడ్డలు అటు ఇటు వెళ్లకుండా వాళ్ళంతా క్రీడల వైపు ఆసక్తితో ఉండాలనే ఏదైతే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారో ఆ ప్రయత్నంలో ఆ భగవంతుడి యొక్క చల్లని ఆశీస్సులు జహీర్ వాళ్ళ కుటుంబం మీద, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఉండాలని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేస్తున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అని చెప్పాం. కానీ స్పోర్ట్స్ కు ఏ పార్టీ ఉండదు, ఏ కులం ఉండదు, ఏ మతం ఉండదు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు అన్ని రాజకీయ పార్టీలకు సంబంధం ఉన్న వాళ్ళు, ఇక్కడ ఆడిన ప్రతి ఒక్కరు అన్ని కులాలతో సంబంధం ఉన్న వాళ్ళు వచ్చారు. కానీ తెలుగుదేశం కార్యకర్తలు అన్ని కులాలకు అన్ని పార్టీలకు కలుపుకొని పోతారు కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అని చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి ఏదైతే కార్యక్రమం మీరు చేస్తున్నారో ఇది కేవలం జిల్లాకే పరిమితం కాకుండా రాష్ట్ర స్థాయి క్రీడాకారులను కూడా తీసుకొని వచ్చి ఇక్కడ ఈ నారాయణ ప్రీమియర్ లీగ్ ఏదైతే ఉందో దాన్ని చేయాలని. అదేవిధంగా ఇంకొక సంతోషకరమైన వార్త చెప్పినారు, నారాయణ గారు ఇక్కడ క్రీడా ప్రాంగణాన్ని కడతానని చెప్పి. నారాయణ గారు నోటి నుంచి ఒక మాట వచ్చిందనుకోండి, పత్తర్కి లకీర్, ఇంకా ఆయన చెప్పాడంటే ఆ పని అయిపోయినట్లే. నారాయణ గారు మాట చెప్పినారంటే క్రీడా ప్రాంగణం ఈ ప్రాంతానికి వచ్చేసినట్లే. కాబట్టి నెక్స్ట్ జరిగే కార్యక్రమం ఏదైతే జిల్లా స్థాయి కాకుండా రాష్ట్ర స్థాయిలో చేస్తే ఇంకా బాగుంటది. దానికి మా అందరి సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.